మా ఆర్టిస్టులు అందరికండి, సాయి మా మిత్రుడు, యాభై ఏళ్ళ యాభై రెండేళ్ళు, నాకు నా యాభై నాలుగేళ్ళు సినిమాలో కొంచెం, బట్ ఒకటే ఏరియాలో ఒకటే లాగులు వేసుకుని తిరిగాం. ఒకటే లాగులు కాదు, వేరే వేరే లాగులు వేసుకుని తిరిగాం, ఒకటే సైకిల్లో తిరిగాం. సో అక్కడి నుంచి పరిచయం. ఎనీవే, సంతోషం. పేరు పేరున అందరిని ఎవరన్నా మిస్ అయి ఉంటారండి ఇక్కడ వచ్చిన అతిథులందరికీ పేరు పేరున, అందరు డైరెక్టర్స్కి. ఫైనల్గా మా ప్రొడ్యూసర్ అండి, యాభై నేళ్ళ నాలుగేళ్ల అనుభవంలో అండి కనీసం మూడు వందల మంది ప్రొడ్యూసర్లు చూసుంటానండి. సినిమా పరిశ్రమ టాలీవుడ్ సముద్రం కాదు, చెరువే. చేపలు ఒకరికొకళ్ళు మొహం చూసుకోవాలి. నాకు గుర్తుండి ఏదో ఒకటి అరా, అది కూడా పేరు గుర్తు రావట్లే, ఏ ప్రొడ్యూసర్తో నాకు తలనొప్పి రాలేదండి, నా వల్ల ఏ ప్రొడ్యూసర్ తలనొప్పి రాలేదండి. కానీ కొంతమంది ప్రొడ్యూసర్స్ మనసులో నిలిచిపోతారండి. సామజవరగమన నిజంగా నాకు టూ జీరో చూపించారు, ఇది three zero, next four zero. అది నిజంగా అండి. ఆర్టిస్టులు ఆర్టిస్టులు అంటే ఒక యాక్టర్స్ కాదండి, I'm talking about all technicians. కవులు పారితోషికంతో పాటు లవ్ అండ్ రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తారండి. ఎందుకంటే మనసుతో పనిచేస్తాం. అది లేనప్పుడు పని చేయాలనిపించదండి, కానీ పని చేయాల్సి వస్తుంది, కానీ చేస్తాం. అన్ని త్వరలో మర్చిపోతాం, ఎందుకంటే నెక్స్ట్ సినిమా కొత్త, అన్నీ స్టార్ట్ అయిపోతాయి. కానీ ఎక్కడ మాకు రెస్పెక్ట్ తగ్గకుండా ఆ ప్రేమతో మమ్మల్ని అందరినీ మంచి భోజనాలు పెట్టి సంతోషంగా నవ్విస్తూ టీం మొత్తం అండి, శివ గారు ప్రతి పేరు పేరున thank you అండి. రియలీ లాస్ట్ ఒకటి చెప్తున్నానండి, ఈ సినిమా లేస్తూ అమ్మాయికి చెప్పాను యో అరైవ్డ్ అని. కిరణ్ ముందున్నాడు ఆయన సీట్లో. తర్వాత వెళ్ళి కంగ్రాచులేషన్ చెప్పాను. బయటికి వస్తుంటే కార్లో ఒకటి రెండు రివ్యూస్ చూస్తే కొంచెం మనసు చూక్ అనిందండి, ఎందుకంటే నా జడ్జిమెంట్ కూడా తప్పైందా అని క్వశ్చన్ మార్క్. కానీ అండి మధ్యాహ్నానికండి వెళతా ఉన్నాండి, అన్ని reviews with due respects to all reviewers all. ఇది ఇండివిజువల్ మైండ్స్తో మనం రాస్తామండి రివ్యూస్, ఇది ఫ్యాక్ట్. ఇది మన మైండ్కి ఏం తోస్తే అదే రాస్తాం, అది అందరికి నచ్చాలని అవసరం లేదు. బట్ మధ్యాహ్నానికి దాని రూపం మారిపోయిందండి, జనాలు బ్లాక్ బస్టర్ చేశారండి. రివ్యూయర్స్ కూడా చాలామందికి thanks అండి. It's a people's hit అండి, it's a people's hit. I thank the people from our team అండి. Thank you very much.